ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే భయభక్తులు. మన యొక్క వాక్య అంశము భయభక్తులు. ఇక్కడ మనము పాపములను ఒప్పుకొని, మనము మన పాపములను ఒప్పుకొని మారు మనసు పొందడము ద్వారా, మన పాపములను మనము ఒప్పుకొని మారు మనసు పొందడం ద్వారా దేవుని యొక్క ఆత్మ దేవుని యందు మనకి భయభక్తులను నేర్పిస్తుంది. మన పాపములను మనము ఒప్పుకొని మారు మనసు పొందడము ద్వారా దేవుని యొక్క ఆత్మ దేవుని యందు మనకి భయభక్తులను నేర్పిస్తుంది. అంత మాత్రమే కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం వలన మనము ఈ లోకంలో దేవుని యందు మనము భయభక్తులు కలిగి జీవించడం వల్ల మనం ఈ లోకంలో మనము కృపాక్షేమములను అదేవిధంగా పరలోక నిత్య జీవాన్ని పొందుకొనగలుగుతాము. దేవుని యందు భయభక్తులు మనము కలిగి జీవించినట్లయితే ఈ లోకంలో మనము కృపాక్షేమములను అదేవిధంగా నిత్య జీవాన్ని మనము పొందుకోగలుగుతాము. అంత మాత్రమే కాకుండా మనము భక్తి అనేది ఎలా చేయాలో అనేది మనం ఇక్కడ నేర్చుకుందాము. భక్తి అనేది ఎలా చేయాలి, భయభక్తులు కలిగి జీవించడం వలన మనము పొందుకునేటువంటి ఆశీర్వాదాలు ఏంటి అనేది మనం ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో వాక్యం ద్వారా ఒకసారి చూద్దాము. ఈ యొక్క కీర్తనలో 112 1వ వచనము మనము చూసినట్లయితే, యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు కలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికంగా ఆనందించేవాడు ధన్యుడు అని వాక్యము మనకి వివరిస్తుంది. యెహోవాను స్తుతించుడి అని చెప్తుంది వాక్యము. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు కలవాడు ఆయన ఆజ్ఞల యందు అధికంగా ఆనందించేవాడు ధన్యుడు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, అదేవిధంగా ఆయన ఆజ్ఞల యందు ఆనందించేటువంటి వారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు 112వ కీర్తన 1వ వచనము ద్వారా. దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉండడం ద్వారా, అదేవిధంగా ఆయన ఆజ్ఞల యందు ఆనందించడం ద్వారా మనము ధన్యులము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము ధన్యులుగా ఈ లోకంలో జీవించాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. అంత మాత్రమే కాకుండా ఆయన ఆజ్ఞల యందు ఆనందించేటువంటి వారంగా ఉండాలి. కీర్తనలు 33వ అధ్యాయము 19వ వచనం కూడా మనము చూసినట్లయితే, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలిచిచున్నది అని వాక్యము వివరిస్తుంది. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు కల వారి మీద.
ఆయన యొక్క కృప కొరకు కనిపెట్టు వారి మీద నిలిచిచున్నది అని సెలవిస్తుంది వాక్యము. వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఉంటుంది. అంత మాత్రమే కాకుండా ఆయన కృప కొరకు కనిపెట్టుకునేటువంటి వారి మీద నిలిచి ఉంటుంది అని వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క కృప మన మీద నిలిచి ఉంటుంది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, అదేవిధంగా ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి మీద దేవుని యొక్క దృష్టి ఉంటుంది. ఆయన కృప కొరకు కనిపెట్టుకున్నటువంటి వారి మీద ఆయన కృప నిలిచి ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. సామెతలు 8:13 వచనం కూడా మనము చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు అని వాక్యము మాట్లాడుతుంది మనతో. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట అంటే చెడుతనమును మనము అసహించుకొనుటయే అని వాక్యము వివరిస్తుంది. దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారు చెడుతనాన్ని అసహించుకుంటారని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాకుండా వారు ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారిలో గర్వము ఉండదు, అహంకారము ఉండదు, దుర్మార్గత ఉండదు, కుటిలమైనటువంటి మాటలు వారికి అసహ్యములు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు చెడుతనాన్ని అసహించుకుంటారని వాక్యము సెలవిస్తుంది. వారిలో గర్వము కానీ, అహంకారం కానీ, దుర్మార్గత కానీ, కుటిలమైనటువంటి మాటలు కానీ వారిలో ఉండవని వాక్యము వివరిస్తుంది. దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉంటే దేవుని యొక్క దృష్టి మన మీద ఉంటుంది. ఆయన కృప కొరకు కనిపెట్టుకున్నటువంటి వారి మీద నిత్యము కూడా నిలిచి ఉంటుంది. అదేవిధంగా ఆయన ఆజ్ఞల యందు ఆనందించి దేవుని యందు భయభక్తులు కలిగినవి ఉంటే వారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి చెడుతనాన్ని అసహించుకొని గర్వాన్ని, అదేవిధంగా అహంకారాన్ని, దుర్మార్గతను, కుటిలమైనటువంటి మాటలను మనము అసహించుకునేటువంటి వారంగా ఉంటాము. ఎప్పుడు అంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు మాత్రమే ఈ విధంగా ఉంటారు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. కీర్తనలో 103వ అధ్యాయము 11వ వచనము, అదేవిధంగా 13వ వచనం కూడా మనము చూసినట్లయితే, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి యెడల ఆయన కృప అంత అధికంగా ఉంది అని వాక్యము వివరిస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి మీద భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉందో ఆయన యందు భయభక్తులు గల వారి యెడల ఆయన యొక్క కృప అంత అధికంగా ఉన్నది అని వాక్యము వివరిస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉందో అంత ఉన్నతంగా దేవుని యొక్క కృప మనకి తోడై ఉంటుందని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉంటే, అదేవిధంగా తండ్రి తన కుమారుని ఎడల జాలి పడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలి పడును అని వాక్యము వివరిస్తుంది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి ఎడల దేవుడు జాలి పడతాడు, జాలి కలిగి ఉంటాడు అని వాక్యము వివరిస్తుంది. ఒక తండ్రి తన కుమారుని ఎడల ఏ విధంగా అయితే జాలి కలిగి ఉంటాడో అదేవిధంగా దేవుడు కూడా మన ఎడల, అంటే భయభక్తులు కలిగినటువంటి వారి ఎడల జాలి కలిగి ఉంటాడని వాక్యం ద్వారా సెలవిస్తుంది. దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉంటే ఈ లోకంలో ధన్యులుగా జీవిస్తాము. అదేవిధంగా తన యొక్క దృష్టి మన పైన ఉంటుంది, తన కృప మన పైన ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారు చెడుతనాన్ని అసహ్యించుకుంటారు. వారిలో గర్వము కానీ, అహంకారం కానీ, దుర్మార్గత కానీ, కుటిలమైనటువంటి మాటలు కానీ వారిలో ఉండవు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో దేవుని యొక్క కృప దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి ఎడల ఉంటుంది అని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుండు. ఒక తండ్రి తన కుమారుని ఎడల జాలి పడునట్లుగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి ఎడల దేవుడు అంత జాలి కలిగి ఉంటాడని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా కీర్తనలు 115వ అధ్యాయము 13వ వచనము మనము చూసినట్లయితే, పిన్నలేమి పెద్దలేమి తన యందు భయభక్తులు కల వారిని యెహోవా ఆశీర్వదించును అని వాక్యం ద్వారా ఇక్కడ మాట్లాడుతున్నాడు మనతో. ఇక్కడ పిన్నలు పెద్దలు అంటున్నారు. చిన్న వాళ్ళు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ముసలి వారు కావచ్చు, ధనికులు కావచ్చు, పేదవారు కావచ్చు, ఎలాంటి స్థితి, నీ స్థితి నీ గతిని బట్టి కాదు. దేవుడు ఏమి మాట్లాడుతున్నాడు ఇక్కడ అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారిని ఆశీర్వదిస్తానంటున్నాడు. ఇక్కడ పిన్నలను పెద్దలను ఎవరినైనా కావచ్చు, నువ్వు బీదవాడివి కావచ్చు, ధనికుడు కావచ్చు, ఈ లోకంలో నీకున్న స్థితిగతులు దేవునికి అవసరమో లేదు. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని సెలవిస్తున్నాడు. వయసుతో కూడా సంబంధము లేదు. వయసుతో కానీ నీకున్నటువంటి స్థితిగతులు కానీ పరిస్థితులను కానీ ఏ దాంతో కూడా సంబంధము లేదు. నువ్వు దేవుని యందు భయభక్తులు ఉంచితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా కీర్తనలు 128వ అధ్యాయము 1వ వచనము మనము చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ కూడా ధన్యులు అని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఆయన త్రోవల యందు, దేవుడి యొక్క త్రోవల యందు నడుచు వారందరూ కూడా భయము భక్తి కలిగి ఆయన త్రోవలలో నడుచు వారందరూ కూడా ధన్యులు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా కీర్తనలు 145వ అధ్యాయము 19వ వచనం కూడా మనము చూసినట్లయితే, తన యందు భయభక్తులు కలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును అని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు.
దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఆయన యందు భయభక్తులు కల వారి కోరిక ఆయన నెరవేరుస్తారు. దేవుని యందు భయభక్తులు ఎవరైతే కలిగి ఉంటారో వారి యొక్క కోరికలను నెరవేరుస్తానని చెప్తున్నాడు దేవుడు. అదేవిధంగా వారి యొక్క మొరను ఆలకించి వారిని రక్షిస్తానని చెప్తున్నాడు దేవుడు. కనుక దేవుని యందు భయభక్తులు గల వారి యొక్క కోరికలను తీరుస్తాడు. అదేవిధంగా వారి యొక్క మొరను ఆలకించి వారిని రక్షించేటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నాడు అని ఇక్కడ వాక్యం ద్వారా వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. సామెతలు 10వ అధ్యాయము 27వ వచనం కూడా మనము చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును అని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము అని చెప్తున్నాడు. దేవుని యందు భయభక్తులు ఎవరైతే కలిగి ఉంటారో వారు దీర్ఘాయువును కలిగి ఉంటారని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. భక్తిహీనుల యొక్క ఆయుష్ తక్కువైపోవునని మాట్లాడుతున్నాడు దేవుడు. కనుక దేవుని యందు మనము భయము భక్తి కలిగి ఉన్నట్లయితే మనము దీర్ఘాయువులు కలిగినటువంటి వారంగా ఈ లోకంలో జీవిస్తామని దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సామెతలు 19వ అధ్యాయము 23వ వచనం కూడా మనము చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును అని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట, ఇక్కడ జీవ సాధకము అంటున్నాడు. అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు జీవ సాధనము కలిగి ఉంటారు. అదేవిధంగా తృప్తులై అపాయము లేకుండా జీవిస్తారు అని దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు అపాయం లేకుండా బతుకుతారని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సామెతలు 22వ అధ్యాయము 4వ వచనం కూడా మనము చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును అని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట, ఇక్కడ వినయమునకు ప్రతిఫలము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. అదేవిధంగా మనకు అది ఐశ్వర్యమును, తర్వాత ఘనతను, తర్వాత జీవమును దాని వలన కలుగుతాయని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనకు ఐశ్వర్యము, తర్వాత ఘనత, జీవము కలుగుతుందని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు దేవుడు. దేవుని యందు మన యొక్క పాపములను మనము ఒప్పుకొని మారు మనసు పొందడం ద్వారా దేవుని యొక్క ఆత్మ మనల్ని భయభక్తులు కలిగి ఉండునట్లుగా మనకి నేర్పిస్తుంది అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం వలన మనం ఈ లోకంలో కృపాక్షేమములను అదేవిధంగా నిత్య జీవమును కలిగి ఉంటాము అని వాక్యము సెలవిస్తుంది. భక్తి అనేది మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం వలన ఆశీర్వాదాలు ఏంటి అని మనం చూసినట్లయితే ఇక్కడ దేవుణ్ణి స్తుతించుచు, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన ఆజ్ఞల యందు ఆనందించువారు ధన్యులు అంటున్నారు. మనం ఈ లోకంలో ధన్యులుగా ఉంటాము. అదేవిధంగా యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తు, దేవుడి యొక్క దృష్టి ఆయన యందు భయభక్తులు కల వారి మీద ఉంటుంది. ఆయన కృప కూడా మనల్ని ఆవరించి ఉంటుంది. అంత మాత్రమే కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఇక్కడ దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఇక్కడ చెడును అసహించుకుంటారని వాక్యం ద్వారా సెలవిస్తుంది. గర్వము, అహంకారము, అదేవిధంగా దుర్మార్గత, కుటిలమైనటువంటి మాటలు వారిలో ఉండవు అని వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో అంత కృప మనల్ని ఆవరించి ఉంటుంది. తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లు దేవుడు మన ఎడల జాలి పడేటువంటి వారై ఉంటున్నారు. ఆయన వయసుతో కానీ, మన పిల్లలనేమి పెద్దలనేమి వయసుతో కానీ, మనకున్న ఆస్తిపాస్తులతో కానీ, మనకున్న స్థితిగతులతో కానీ పని లేదు. కానీ దేవుని అందు భయభక్తులు కలిగినటువంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తానని సెలవిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ఆయన యొక్క మార్గంలో యందు నడుచుకుని వారందరూ కూడా ధన్యులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన వారి యొక్క కోరికలను నెరవేరుస్తాడు. అంత మాత్రమే కాకుండా వారి యొక్క మొర విని వారిని రక్షిస్తాను అని ఇక్కడ వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. అదేవిధంగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు దీర్ఘాయువును కలిగి ఉంటారు. భక్తిహీనులకు ఆయుష్ తక్కువైపోతుందని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు దేవుడు. అదేవిధంగా దేవుని యందు భయభక్తులు కలిగిన వారు అపాయము లేకుండా బ్రతుకుదురు అని సెలవిస్తుంది వాక్యము. అదేవిధంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ఐశ్వర్యము, ఘనత, జీవము కలిగి ఉంటారు అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఇక్కడ ఎవరి మట్టుకు వారమో ప్రసంగి 5:7 చెప్తుంది వాక్యము, నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండమని. నా మట్టుకు నేను, నీ మట్టుకు నీవు. ఇక్కడ ఒకరికొకరికి సంబంధము లేదు. ఎవరి భయము వారిదే, ఎవరి భక్తి వాళ్ళదే. కనుక నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము అని వాక్యము సెలవిస్తుంది. కనుక మనందరం కూడా ఎవరికి వారమే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఈ ఆశీర్వాదాలన్నింటినీ కూడా పొందుకొని ఈ లోకంలో జీవించేటువంటి వారంగా మనందరం కూడా ఉందము కాక. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.